Sir, ఇప్పుడు మనం చాలా కేసెస్ చూసుంటాము. రీసెంట్గా ఇప్పుడు నాకు తెలిసిన కేసు ఒకటి చెప్తాను మీకు. వాళ్ళు is an alcoholic బేసిక్గా. సో వాళ్ళు ఎలాంటి పాలసీస్ కానీ అలాంటివి ఏం తీసుకోలేదు, నార్మల్ లైఫ్ లీడ్ చేస్తారు. So he happen to hospitalize, forty days ఉన్నారు వాళ్ళు, టెన్ ల్యాక్స్ ఖర్చు అయింది. సో ఈ జాగ్రత్త, ఇలాంటి పరిస్థితులు మనం చాలా మందికి చూస్తూనే ఉంటాం, మన ఫ్యామిలీలో ఎవరో ఒకరు ఉంటారు. సో ఇలాంటి పరిస్థితులు రాకూడదు అని అంటే ఏం చేయాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
బేసికల్గా health insurance ఉండాలి. కానీ health insurance ఏంటంటే మనం డిక్లేర్ చేయాలి, కస్టమరు ఆల్కహాలిక్ అని చెప్పి డిక్లేర్ చేయాలి. ఆల్కహాలిక్ అంటే అడుగుతారు కంపెనీ వీక్లీ ఆర్ డైలీ ఎన్ని పెగ్స్ తీసుకుంటారు. సో ఎన్ని మెన్షన్ చేయాలి మనం. ఇన్ కేసు సిగరెట్ తాగుతున్నా కూడా మెన్షన్ చేస్తేనే బెటర్ అనమాట. బెటర్ కాదు, కంపల్సరీ మెన్షన్ చేయాలి. Two sticks per day or two twenty sticks per day sticks. So or weekly two sticks అని కానీ, లేదంటే వీక్లీ వన్ టూ పెగ్స్ కానీ కానీ సో కంపల్సరీగా ఆయన ఎంత తాగితే అంత మెన్షన్ చేస్తే ఏంటంటే రేపు ఫ్యూచర్లో క్లెయిమ్స్ వచ్చినా కూడా వాళ్ళకి ఇబ్బంది ఉండదు. సో అప్పుడేంటి, పాలసీలు ఏమి డిక్లైన్ చేయరు. పాలసీ ఎప్పుడు డిక్లైన్ చేస్తారంటే నేను రోజుకు ఒక బాటిల్ తాగుతాను లేదా అలాంటప్పుడు అలాంటి కేసులో డిక్లైన్ జరగవచ్చు. కానీ జనరల్గా ఏంటంటే అకేషనల్ డ్రింకర్స్ ఉంటారు కొంతమంది. కొంతమంది సిగరెట్ హ్యాబిట్ ఉండేది కానీ చాలా రేర్గా, అంటే మేబీ కొంతమంది ఏమంటారు, మేము భోజనం చేసి ఒకటి తాగుతూ ఉంటారు సాయంత్రం పూట నైట్. సో అలాంటి కేసులు చాలా చూస్తూ ఉంటాం. కానీ కంపల్సరీ మేము మెన్షన్ చేస్తాం దాంట్లో. సిగరెట్ తాగుతున్నా కూడా మెన్షన్ చేస్తాము, అండ్ ఆల్కహాల్ తీసుకుంటున్నా కూడా ఎంత క్వాంటిటీ మెన్షన్ చేస్తాం. సో అప్పుడు ఏంటంటే రేపు ఫ్యూచర్లో క్లెయిమ్ వచ్చినప్పుడు మనకి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది అనమాట. ఎందుకంటే కంపెనీకి మనం డిక్లేర్ చేస్తే అది ఆల్వేస్ సేఫర్ సైడ్. సో ఇప్పుడు మీ కేసులో కూడా మీరు చెప్పిన ఎగ్జాంపుల్లో కూడా ఏంటంటే మనం కంపల్సరీగా డిక్లేర్ చేస్తేనే అడ్వాంటేజ్.
ఇప్పుడు క్రిటికల్ ఇల్నెస్ ఉంటాయి కొందరు పేషెంట్స్ కి, లైక్ క్యాన్సర్ కానీ బైపాస్ సర్జరీస్ కానీ, అలాంటి వాళ్ళు ఎలాంటి పాలసీస్ తీసుకుంటారు? అసలు వాళ్ళకు ఉన్నాయా పాలసీస్?
సో చాలామందికి అవగాహన లేదు. ఇప్పుడు ఏమనుకుంటారంటే వాళ్ళకి ఒకసారి కనుక బైపాస్ సర్జరీ చేసినా ఆర్ స్టంట్స్ చేసినా ఆర్ ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే ఎలాంటి సర్జరీస్ హార్ట్ పరంగా చేసినా కూడా వాళ్ళకి పాలసీ రాదు అనుకుంటారు. కానీ చాలా కంపెనీలు ఇస్తున్నాయి. సో వాళ్ళకి ఏంటంటే కండిషన్స్ ఉంటాయి. సో ఎలాంటి పాలసీలు ఉండొచ్చు అంటే వాళ్ళకి హార్ట్ ప్రాబ్లం ఉంది ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళకి ఏంటంటే పాలసీ డిశ్చార్జ్ సమ్మరీతో కూడా మనం సబ్మిట్ చేయాలి. పాలసీ లాగిన్ చేసినారు డిశ్చార్జ్ సమ్మరీ ఉంటుంది కదా, అది కూడా సబ్మిట్ చేస్తే అండర్ రైటర్ ఒకసారి చూస్తారు మొత్తం ఆ ప్రొఫైల్ చూసిన తర్వాత వాళ్ళు మూడు రకాల డెసిషన్లు ఇస్తారు. ఫస్ట్ డెసిషన్ ఏంటంటే ఓకే మీ మొత్తం చూసాము, ప్రొఫైల్ చూసాము, ఈ సపోజ్ బైపాస్ సర్జరీ అయింది, ఈ బైపాస్ సర్జరీ మేము త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇస్తాము, త్రీ ఇయర్స్ తర్వాత కానీ మళ్ళీ ప్రాబ్లం అయితే ఇస్తామని చెప్పి ఒకటి ఇస్తారు, అంటే డెసిషన్.
రెండోది, ఈ బైపాస్ సర్జరీకి ఎప్పుడు ఇవ్వము, ఇంకా రేపు మళ్ళీ ఫ్యూచర్లో ప్రాబ్లం అయినా కూడా ఇవ్వము అని చెప్పి రెండోది. మూడో పాలసీ మూడో డెసిషన్ ఏముండొచ్చు అంటే, మీ ప్రొఫైల్ మొత్తం చూసాము, కాంప్లికేటెడ్గా ఉంది కాబట్టి పాలసీ రిజెక్ట్ చేస్తున్నాం అని చెప్పేసి చెప్పొచ్చు. ఈ మూడు కండిషన్స్ కంపల్సరీగా పాలసీ లాగిన్ అయిన తర్వాత అండర్ రైటర్ మనతో మాట్లాడి ఆ డిశ్చార్జ్ సమ్మరీ చూసిన తర్వాత వాళ్ళు ఈ మూడు రకాల డెసిషన్లు ఇస్తారు. సో మనం యాక్సెప్ట్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ డెసిషన్ ఏంటి, త్రీ ఇయర్స్ తర్వాత ఇస్తాము అన్నప్పుడు వాళ్ళు మెయిల్ పెడతారు. యాక్సెప్టెన్స్, దాన్ని కౌంటర్ ఆఫర్ అంటారు. దాన్ని యాక్సెప్టెన్స్ ఇస్తే పాలసీ ఇష్యూ అయింది. అప్పుడు పాలసీలో క్లియర్గా మెన్షన్ చేస్తారు, ఇన్ కేస్ ఈ కస్టమర్కి ఆర్ ఈ పేషెంట్కి ఈ త్రీ ఇయర్స్ లోపు కనుక బైపాస్ సంబంధించి ఆర్ హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఏం వచ్చినా కూడా మేము టచ్ చేయము. త్రీ ఇయర్స్ తర్వాత అంటే థర్టీ సిక్స్ మంత్స్ తర్వాత, అంటే ముప్పై ఏడో నెలలో కనుక ఏమైనా ప్రాబ్లం వస్తే, అంటే హార్ట్ పరంగా అప్పుడు ఇస్తామని చెప్పేస్తారు. అదర్వైజ్ మిగతా ఏ ప్రాబ్లం అయినా కవర్ అవుతుంది వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే ఫీవర్ వచ్చినా are in case cancer వచ్చిన వాళ్ళకి, అంటే తర్వాత ఇన్ కేస్ ఫ్యూచర్లో ప్రాబ్లం అయ్యి క్యాన్సర్ వచ్చినా అలాంటివి కూడా వాళ్ళు కవర్ అవుతాయి. చాలామంది ఏమనుకుంటారంటే ఈ పాలసీకి రాదని చెప్పేసి తీసుకోకుండా ఆగిపోతారు. అలానే క్యాన్సర్ క్యాన్సర్ కూడా ఏంటంటే సేమ్ సిచ్యువేషన్. కొంతమందికి బ్రెస్ట్ క్యాన్సర్ ఉండొచ్చు, కొంతమంది అంటే రకరకాల క్యాన్సర్లు ఉన్నాయి. సో దాంట్లో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడు కూడా కంపెనీని అప్రోచ్ అయిన తర్వాత డిశ్చార్జ్ అగైన్ మన డిశ్చార్జ్ సమరీ పెట్టాలి. డిశ్చార్జ్ సమరీ చూసిన తర్వాత ఏమైందంటే అండర్ రైటర్ డెసిషన్ ఇస్తారు. సో ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఈ ఆర్గాన్కి క్యాన్సర్ అటాక్ అయింది కాబట్టి రేపు ఫ్యూచర్లో త్రీ ఇయర్స్ తర్వాత వస్తే ఇస్తాం అని చెప్పి ఒక డెసిషన్ ఇందాకట్లానే సేమ్. ఇంకో డెసిషన్ ఏంటంటే ఈ ఆర్గాన్కి మళ్ళీ కనుక క్యాన్సర్ రీప్రొడక్టివ్ కనుక ఏదంటారు యాక్చువల్లీ వాళ్ళకి, సో మళ్ళీ రీఅకరెన్స్ అయితే మాత్రం ఇవ్వము, వేరే ఆర్గాన్ కనుక క్యాన్సర్ అటాక్ అయితే అది ఇస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేస్తారు డాక్యుమెంట్లో. ఆర్ మూడోది ఏంటంటే పాలసీ రిజెక్ట్, అంటే మేము ఇలాంటి కండిషన్స్లో మేము పాలసీ ఇవ్వలేము అని చెప్పేసి ఇచ్చే కండిషన్ ఉంటుంది. వీళ్ళందరికీ ఏంటంటే నార్మల్ పాలసీ కాదు, అన్ని కండి సబ్ స్టాండ్ సబ్ కండిషన్స్ ఉంటాయి అనమాట, సబ్ లిమిట్స్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ క్యాట్రాక్ట్ ఉంది, maybe thirty thousand per eye ఇస్తారు. ఆర్ నీ జాయింట్ రీప్లేస్మెంట్ ఉంది, one lakh twenty five thousand per leg per knee. So ఇలా ఉంటాయి అనమాట. మిగతా కేసులు ఏంటంటే అలా కంట్రోల్ ఉండదు. సో అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ కూడా ఇస్తారు. బట్ ఇక్కడ క్యాన్సర్ ట్రీట్మెంట్స్ కానీ లేదంటే హార్ట్ సర్జరీస్ కానీ ఏదైనా సరే వీళ్ళకి లిమిట్ ఉంటుంది అనమాట. అంటే సపోజ్ టెన్ ల్యాక్స్ పాలసీ ఇస్తున్నారు, వాళ్ళకి మేబీ ఆ ఖర్చు అంటే ఆ ట్రీట్మెంట్కి three and half lakhs maximum వస్తారు. సో అలా పాలసీ కండిషన్ బట్టి మనం చూసుకొని ఏది బెస్ట్ ఉంది ఏది బెటర్ ఉందని చెప్పేసి తీసుకుంటే బెటర్. బట్ స్టిల్ చాలామంది ఏమంటారు, ఇంకా ఆల్రెడీ బైపాస్కి ఇవ్వని అంటున్నారు కదా, హార్ట్ పర్లే ఇవ్వని అంటున్నారు కదా, ఇంకా నాకు ఎందుకు అనుకుంటారు. కానీ వాళ్ళకి వేరే ప్రాబ్లం రావచ్చు. వాళ్ళకి టైఫాయిడ్ రావ అంటే మలేరియా, ఇప్పుడు ఈరోజు హాస్పిటల్ అడ్మిట్ అయితే ఈవెన్ మలేరియా లాంటి ఫీవర్లకు కూడా వన్ ల్యాక్ ఛార్జ్ అవుతుంది, ఎందుకంటే మెడికల్ టెస్ట్లు అలా ఉన్న పరిస్థితి. సో కంపల్సరీ హాస్పిటల్ రెండు మూడు రోజులు ఉండాల్సి వస్తుంది. సో కాబట్టి అలాంటి కండిషన్స్ కూడా మనకి ఉపయోగపడే పాలసీ అనమాట యాక్చువల్గా. సో కాబట్టి ఎవరికైనా సరే క్రిటికల్ ఇల్నెస్ వచ్చిన కస్టమర్ కూడా అంటే ఆర్ పేషెంట్ కూడా health insurance పాలసీ తీసుకోవచ్చు. చాలామందికి అవగాహన లేక ఆగిపోతున్నారు తీసుకోకుండా.
కాబట్టి వాళ్ళందరికీ నా అపీల్ ఏంటంటే please reach out to your nearest agent కానీ ఆర్ కంపెనీ కానీ. మీరు కనుక వాళ్ళని కన్సల్ట్ అయితే మీ ప్రాబ్లం ఏముందని చెప్తే కంప్లీట్ డిస్క్లోజ్ చేయడం అనేది always hundred times better. So రేపు మళ్ళీ రేపు రిజెక్షన్స్ కాకుండా, పాలసీ డిక్లైన్ కాకుండా, క్లెయిమ్ అడ్మిట్ కావాలంటే మనం అన్నీ డిస్క్లోజ్ చేస్తేనే, వాళ్ళకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లం ఉన్నా కూడా డిస్క్లోజ్ చేస్తే రేపు క్లెయిమ్ సెటిల్మెంట్ ఈజీ ఉంటుంది. సో ఇలా కాబట్టి ఎవరైనా సరే ఏ కండిషన్ ఉన్నా కూడా yes they can approach the client company they can approach the company they based on the వాళ్ళ ప్రొఫైల్ని బట్టి, వాళ్ళ డిశ్చార్జ్ సమరీని చూసి, వాళ్ళ హెల్త్ కండిషన్ బట్టి పాలసీలు అనేది వాళ్ళకి ఇష్యూ చేస్తుంది కంపెనీస్.
నేను కూడా ఇవి చాలా కేసెస్ చూసాను సార్. బేసిక్ ఇప్పుడు మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చింది, for example I L D, interstitial lung disease అంటారు. ఇప్పుడు లంగ్ డిసీజ్ అని అంటే దానివల్ల ఫ్యూచర్ లో మనకి కిడ్నీస్ ఎఫెక్ట్ అవ్వచ్చు అని చెప్తారు, లివర్ ఎఫెక్ట్ అవుతుంది అని చెప్తారు. సో చాలా మంది నాకు లంగ్ డిసీజ్ కదా, నాకు ఆల్రెడీ లంగ్ డిసీజ్ ఉంది అని చెప్పి పాలసీస్ తీసుకోవడం ఆపేస్తారు. కానీ మన పేషెంట్ గా మన బాధ్యత ఏంటిదంటే ఫ్యూచర్ లో నాకు వేరే ఆర్గన్స్ ఎఫెక్ట్ అవుతాయా లేదా అని ముందే డాక్టర్ని అడిగి తెలుసుకొని దానికి ముందు చూపు చూసుకుంటే బాగుంటుందని అంటారు.
సో అదేనండి హెల్త్ ఇన్సూరెన్స్లో ఏంటంటే ఒక్కసారి ఏ ప్రాబ్లం రాకుండా ఉన్నప్పుడు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అన్ని కవర్ అయ్యే పాలసీలే ఉంటాయి. ఒకసారి ఏదైనా సరే మన బాడీలో ఆర్గాన్ కనుక ఇన్ఫెక్షన్ వచ్చి are in case దానికి ట్రీట్మెంట్ జరుగుతుంటే మామూలు రెగ్యులర్ పాలసీ రాదు వాళ్ళకి. అన్ని సబ్ మొత్తం లిమిట్స్ ఉన్న పాలసీలు మాత్రమే యాజ్ పర్ గవర్నమెంట్ స్టాండర్డ్స్ ప్రకారంగా వాళ్ళకి సబ్ లిమిట్స్ అంటాం మనం, అవి అవి మాత్రమే ఇవ్వగలుగుతాం అనమాట. సో కాబట్టి ఎవరైనా సరే మేము హెల్తీగా ఉన్నాము, యంగేజ్ అని చెప్పేసి అనుకోవడానికి లేదు. ప్రతి ఒక్కరూ health insurance అనేది వాళ్ళ పొటెన్షియల్ తగ్గట్టు, వాళ్ళ ఇన్కమ్ బాగుంటే ఎక్కువ తీసుకున్నా కూడా తప్పులేదు. వన్ క్రోర్ ఉంది, టూ క్రోర్స్ ఉంది, సిక్స్ క్రోర్స్ వరకు ఇస్తున్నాం health insurance పాలసీలు. కాబట్టి అందరికీ అపీల్ ఏంటంటే గో ఫర్ మ్యాక్స్, ఎందుకంటే ప్రీమియమ్స్ చాలా తక్కువ ఉంటాయి. ప్రీమియమ్స్ ఏమి మనకు ఆరు కోట్ల పాలసీలకి మీకు పది లక్షలు ఇరవై లక్షలు ఏం ప్రీమియమ్స్ ఉండవు. ఏజ్ని బట్టి మీకు రఫ్లీ మీ ఏజ్కి సపోజ్ ట్వంటీ టూ ఇయర్స్ అనుకుందాం, మీరు సిక్స్ క్రోర్స్ తీసుకున్నా కూడా మీరు రఫ్లీ eighty thousand to one lakh లోపే ఉంటుంది పర్ యానం.
ఓకే.
సో కాబట్టి మనకి సిక్స్ క్రోర్స్ కవరేజ్ ఉంటుంది. మళ్ళీ ఎవ్రీ ఇయర్ బోనస్లు చూసుకుంటే దగ్గర దగ్గర టెన్ క్రోర్స్ ట్వెల్వ్ క్రోర్స్కి వెళ్ళిపోద్ది. సో కాబట్టి మనకి మ్యాక్సిమం తీసుకుంటే అంటే వన్ క్రోర్ is good తీసుకున్నా కూడా బెటర్. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నుంచి అబో ఇప్పుడు అందరికీ ఒకప్పుడులా కాదు, ఒకప్పుడు two lakhs three lakhs four lakhs five lakhs అనేవాడు. బట్ ఈరోజు ఏంటంటే రైజ్ the bar, ఎందుకంటే ఎక్స్పెండిచర్ కూడా పెరిగిపోయింది కాబట్టి, హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ పెరిగిపోయినాయి కాబట్టి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అబోవ్ ఈ సజెస్టబుల్ అని చెప్పేసి మేము ఎవరికైనా మా క్లయింట్స్కి twenty five lakhs above suggest చేస్తాం అనమాట.
సార్ ఇప్పుడు వెయిటింగ్ పీరియడ్ అని అని విన్నాను నేను health insurance లో. అసలు వెయిటింగ్ పీరియడ్ అంటే ఏంటి?
సో వెయిటింగ్ పీరియడ్ అంటే ఏంటంటే మనకు కొన్ని డిసీజ్కి మనం twenty four months waiting period అంటారు. ఎగ్జాంపుల్ మనకి కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి. సో అది మన పాలసీ తీసుకుంటాం ఈరోజు, రేపు మన కిడ్నీలో స్టోన్స్ తీపించుకుంటామంటే ఏ కంపెనీ ఇవ్వదు. సో అందుకని minimum twenty four months waiting period పెడతారు. కిడ్నీలో స్టోన్స్ కానీ, లేదంటే నీ జాయింట్ రీప్లేస్మెంట్ కానీ, లేదా క్యాట్రాక్ట్ చేయించుకోవడానికి కానీ సర్జరీ, లేదంటే మనకి నోస్ మనకి వంకరగా ఇలాంటి చాలా ఉంటాయి అన్నమాట ఆర్గాన్స్, మనకి పైల్స్ ఆపరేషన్ కానీ, సో ఇలాంటి ఏదైనా సరే మనకి twenty four months waiting period ఉంటుంది.
Okay
so వాటన్ని మన ఇయర్ సంబంధించింది కానీ, జనరల్గా మనకి ఈఎన్టీ స్పెషల్ ఈఎన్టీ సంబంధించినవి కానీ, సో ఇవన్నీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మనకి twenty four months waiting period. But accident ద్వారా జరిగి ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికన్నా మనకి నీ జాయింట్ రీప్లేస్ చేయాల్సి వస్తుంది, అప్పుడు వెంటనే చేస్తారు ఎగ్జాంపుల్.
okay
so అలానే లివర్కి సంబంధించినవి కూడా ఇన్కేస్ టచ్ చేయాలన్నా కూడా యాక్సిడెంట్ ద్వారా అయితే మనకి వెయిటింగ్ పీరియడ్ ఉండదు, ఫ్రమ్ the day beginning నుంచి ఇస్తారు పాలసీ డే నెక్స్ట్ డే నుంచి. బట్ మిగతా వాటికి మాత్రం వెయిటింగ్ పీరియడ్ అనేది మ్యాండేటరీ. అదే health insurance కంపెనీ అన్ని కంపెనీస్కి, మీ దగ్గర ఉన్న ఇరవై ఐదు కంపెనీలు కానీ ముప్పై కానీ అన్ని కంపెనీస్కి మనకి వెయిటింగ్ పీరియడ్ మ్యాండేటరీ. అది జనరల్గా. ఫర్ ఎగ్జాంపుల్ ప్రీ డిసీజ్ ఉంది, ఎవరన్నా పేషెంట్కి ఆల్రెడీ డయాబెటిక్ ఉన్నారు, లేదంటే కొలెస్ట్రాల్ ఉంది, లేదంటే వాళ్ళకి ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఉండి ఉండొచ్చు, ఆస్తమా కానీ ఇలాంటివి. సో ఇవన్నీ ఏంటి అంటే మనకి thirty six months waiting period. Suppose మనం డిస్క్లోజ్ చేసి మనకి అప్పుడు waiting period thirty six months, కొన్ని కంపెనీలు ఫార్టీ ఎయిట్ మంత్స్ ఉన్నాయి. కొన్ని కంపెనీలు ఏం చేస్తున్నాయి, ఓకే నేను వెయిట్ చేయలేను, నాకు వన్ ఇయర్ తర్వాత కవర్ అయ్యేటట్టు ఇవ్వండి అంటే ప్రీమియం కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది. లేదు నేను టూ ఇయర్స్ తర్వాత నేను పే చేసుకుంటు నాకు కవరేజ్ కావాలి అంటే ఏజ్ని బట్టి వాళ్ళు సపోజ్ యంగ్ ఏజ్ అనుకుందాం, వాళ్ళకి మేబీ కొంతమంది వెయిట్ చేయగలుగుతారు. అంటే మేబీ డయాబెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ తర్వాత కూడా రా వెయిట్ చేసి ట్రీట్మెంట్ అంటే మేబీ ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. దాని ద్వారా కాన్సిక్వెన్స్ ఏమైనా వస్తే మామూలుగా అయితే health insurance ఎవరు, ఎందుకంటే ఆల్రెడీ ఉంది కాబట్టి. ఏమన్నా హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత డ్యూ టు డయాబెటిక్ ద్వారా ఈ ప్రాబ్లం వచ్చింది అని చెప్పి అన్నారు అనుకోండి, ఎగ్జాంపుల్ ఆల్రెడీ కస్టమర్కి ఉంది, ఈ ప్రాబ్లం ద్వారా డయాబెటిక్ ఈ డయాబెటిక్ ప్రాబ్లం ద్వారా ఈ ఈ ప్రాబ్లం వచ్చింది అంటే దానికి మన ట్రీట్మెంట్ ఇవ్వరు అనమాట, అంటే క్లెయిమ్ ఇవ్వరు. సో త్రీ ఇయర్స్ తర్వాత ఇస్తారు. అలాంటి కేసులు ఏంటి, నాకు లేదు వన్ ఇయర్ తర్వాత ఇవ్వండి అంటే ఎక్స్ట్రా ప్రీమియం కడితే వాళ్ళకి అది ఇస్తారు. అలానే టూ ఇయర్స్ తర్వాత కట్టి ప్రీమియం కట్టి టూ ఇయర్స్ తర్వాత ఇచ్చే ఇవ్వండి అంటే extra premium.
okay.
So three years తర్వాత కూడా ఇవ్వండి అంటే పీ ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ని మనకి వెయిటింగ్ పీరియడ్ని రెడ్యూస్ చేసుకుంటాం అనమాట, పీడీ రిడక్షన్స్ అంటాం. సో అలాంటి కేసుల్లో మనం ఎక్స్ట్రా ప్రీమియం కడితే కంపెనీస్ ఆఫర్ చేస్తున్నాయి ముందలుగానే అవన్నీ క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉందన్నమాట.